నమస్తే, సనాతన్ లైఫ్కి స్వాగతం. ఈరోజు మనం చాలా చాలా ఇంట్రెస్టింగ్ మరియు ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మెడిటేషన్ లేదా ధ్యానం. చాలామందికి మెడిటేషన్ అంటే బోరింగ్, ముసలి వాళ్ళు చేసే పని లేదా సన్యాసులు చేసే పని అనే ఒక అపోహ ఉంది. కానీ ఈ రోజు నేను మీకు చెప్తాను, మెడిటేషన్ అనేది ఒక సూపర్ పవర్. దీన్ని మీరు మీ జీవితంలో తీసుకుంటే మీ చుట్టూ ఉండే అభామండలం అంటే ఆరా ఎలా బలంగా అవుతుంది, అసలు ఈ దుష్టశక్తులు అంటే నెగటివ్ ఎనర్జీ మన దరిదాపులు కూడా ఎలా రావు, దీని వెనుక ఉన్న అసలైన సైన్స్ ఏంటి, మన హిందూ శాస్త్రాలు మరియు ఆయుర్వేదం ఏం చెప్తున్నాయి అనే అంశాలను ఈ రోజు మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా గమనించారా, కొంతమంది మన పక్కన కూర్చుంటే చాలు మనకు తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చాలా ప్రశాంతంగా సంతోషంగా అనిపిస్తుంది. అదే కొంతమంది దగ్గరికి వెళ్తే ఏదో తెలియని నెగిటివ్ ఫీలింగ్, ఉక్కిరి బిక్కిరి అవుతాం, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి కారణమే వాళ్ళ చుట్టూ ఉండే అభామండలం అంటే ఆరా. దీన్నే ఇంగ్లీష్లో ఎనర్జీ ఫీల్డ్ అంటారు. మన హిందూ శాస్త్రాల్లో దీన్ని ప్రాణశక్తి లేదా తేజస్సు అంటారు. ప్రతి మనిషి చుట్టూ మన కంటితో చూడలేని ఒక కాంతి వలయం లేదా శక్తి క్షేత్రం ఉంటుంది. మన మూడ్, మన ఆరోగ్యం, మన ఆలోచనలు అన్నీ ఈ ఆరాలో రికార్డ్ అవుతాయి. ఆరా రెండు రకాలు, positive aura, negative aura. Positive aura అంటే మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, దైవ చింతనతో ఉంటే మీ ఆరా చాలా పెద్దగా, ప్రకాశవంతంగా, బంగారు రంగులో లేదా తెలుపు రంగులో మెరుస్తుంది. ఇది ఒక అయస్కాంతం లాగా మంచి విషయాలను ఆకర్షిస్తుంది. నెగటివ్ ఆరా అంటే మీరు కోపంగా, భయంగా, ఇతరులపై అసూయతో, టెన్షన్తో ఉంటే మీ ఆరా బలహీనంగా, చిన్నగా, ముదురు రంగులో ఉంటుంది. ఇది నెగటివ్ ఎనర్జీని, సమస్యలను ఆకర్షిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మీ ఆరా అనేది మీ డిఫెన్స్ సిస్టమ్. ఇది ఎంత బలంగా ఉంటే బయట నుంచి వచ్చే చెడు ప్రభావాలను అంత ఈజీగా ఎదుర్కోవచ్చు. మనం ఫోన్ వాడతాం కదా, రోజంతా వాడాక బ్యాటరీ అయిపోతే ఏం చేస్తాం? ఛార్జింగ్ పెడతాం. మన శరీరానికి, మన ఆరాకి కూడా ఛార్జింగ్ అవసరం. ఆ ఛార్జింగ్ పేరే మెడిటేషన్ లేదా ధ్యానం. ధ్యానం అంటే రాకెట్ సైన్స్ కాదు, మన మనసును శాంతపరచడం, ఆలోచనలను ఒక క్రమశిక్షణలోకి తీసుకురావడం. మన పతంజలి యోగ సూత్రాల్లో, అష్టాంగ యోగంలో ధ్యానం అనేది ఒక ముఖ్యమైన భాగం. మనసును నియంత్రించే ప్రక్రియ ఇది. మనకు భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. యదా వినియతం చిత్తం ఆత్మన్యే వావతిష్టతే నిస్పృహ సర్వ కామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. దీని అర్థం, ఎప్పుడు మన మనసు నియంత్రణలోకి వచ్చి అన్ని కోరికల నుంచి ఫ్రీ అయ్యి మన ఆత్మలోనే స్థిరంగా ఉంటుందో అప్పుడు ఆ వ్యక్తిని యోగి లేదా స్థిరమైన మనసు ఉన్నవాడు అంటారు. చూశారా, ధ్యానం మనకు ఇచ్చేది స్థిరత్వం. ఈ స్థిరత్వం వచ్చినప్పుడు మన లోపల ఉన్న ఒరిజినల్ శక్తి బయటికి వస్తుంది. ఆ శక్తి మన ఆరాను బూస్ట్ చేస్తుంది. ఆయుర్వేదం కేవలం జలుబుకి మందులు ఇవ్వడం కాదు, అది ఒక సంపూర్ణ జీవన శాస్త్రం. ఆయుర్వేదం ప్రకారం మన మనసులో మూడు గుణాలు ఉంటాయి. సత్వగుణం, ఇది స్వచ్ఛత, శాంతి, జ్ఞానం. రజోగుణం, ఇది యాక్టివిటీ, కోరికలు, ఆతృత. తమోగుణం, ఇది బద్ధకం, మత్తు, అజ్ఞానం. మనం ఎప్పుడైతే టెన్షన్ పడతామో, కోపం తెచ్చుకుంటామో అప్పుడు రజస్ మరియు తమస్ గుణాలు పెరుగుతాయి. వీటి వల్ల మన ప్రాణశక్తి బ్లాక్ అవుతుంది. మెడిటేషన్ నేరుగా మన సత్వగుణాన్ని పెంచుతుంది. మనసు ప్రశాంతంగా, క్లియర్గా అవుతుంది. సత్వగుణం పెరిగినప్పుడు మన నాడి వ్యవస్థ శుభ్రపడుతుంది. ప్రాణశక్తి ఫ్రీగా శరీరంలో ప్రవహిస్తుంది. ఈ ప్రాణశక్తి ప్రవాహం ఎంత బాగుంటే మన ఆరా అంత బలంగా ఉంటుంది. ఆయుర్వేదం దీన్ని వ్యాధి నిరోధక శక్తిలాగా చెబుతుంది. మానసిక ఇమ్యూనిటీ అన్నమాట. ఇప్పుడు చాలా ముఖ్యమైన పాయింట్కి వచ్చాం. దుష్ట శక్తులు, ప్రతికూల శక్తులు అంటే ఎవరో వచ్చి మిమ్మల్ని కొట్టడం కాదు. ఇతరుల అసూయ, కోపం, మన సొంత భయాలు, డిప్రెషన్, మన చుట్టూ ఉండే నెగిటివ్ వైబ్స్, ఇవన్నీ లో ఫ్రీక్వెన్సీ ఎనర్జీ, అంటే తక్కువ స్థాయి శక్తి ప్రకంపనలు. ప్రతికూల శక్తులు ఎప్పుడు బలహీనమైన, తక్కువ ఫ్రీక్వెన్సీ ఆరా ఉన్న వాళ్ళపైనే అటాక్ చేస్తాయి. మనం మెడిటేషన్ చేసినప్పుడు మన మనసు శాంతించి మన ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఆటోమేటిక్గా పైకి వెళ్తుంది. ఇప్పుడు చూడండి, మీ ఎనర్జీ హై ఫ్రీక్వెన్సీలో ఉంది, నెగిటివ్ ఎనర్జీ లో ఫ్రీక్వెన్సీలో ఉంది. ఈ రెండు మ్యాచ్ అవ్వవు. ఇది ఎలా ఉంటుందంటే, మీరు ఒక రేడియోలో ninety eight point three F M వినాలనుకుంటే మీరు ninety three point five F M tune చేస్తే ఆ పాట రాదు కదా. అలాగే మీ ఆరా హై ఫ్రీక్వెన్సీలో ఉంటే లో ఫ్రీక్వెన్సీ నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని తాకలేదు, అది జస్ట్ జారిపోతుంది. ధ్యానం ద్వారా మీ లోపల లైట్ పెరుగుతుంది. చీకటి ఎప్పుడు కాంతి ఉన్న చోటికి రాలేదు కదా. లైట్ ఆన్ చేస్తే చీకటి ఆటోమేటిక్గా మాయమవుతుంది. అలాగే మీ అంతర్గత కాంతి పెరిగినప్పుడు నెగిటివిటీ దరిచేరదు. మన పూర్వీకులు మనకు అద్భుతమైన టూల్స్ ఇచ్చారు. మెడిటేషన్ చేసేటప్పుడు ఈ మంత్రాలను ఉపయోగించడం వల్ల ఫలితం చాలా వేగంగా వస్తుంది. ఈ మంత్రాల వెనుక ఉన్న సౌండ్ వైబ్రేషన్స్ మన ఆరాను క్లీన్ చేస్తాయి. మొదటిగా గాయత్రి మంత్రం. ఇది వేదాల్లో అత్యంత శక్తివంతమైన మంత్రం. ఇది బుద్ధిని ప్రకాశింపజేస్తుంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. దీని అర్థం ఈ విశ్వంలో ఉన్న ఆ అద్భుతమైన సూర్యకాంతిని, దివ్య శక్తిని మేము ధ్యానిస్తున్నాము. ఆ శక్తి మా బుద్ధిని, ఆలోచనలను సరైన మార్గంలో నడిపించుగాక. ఈ మంత్రం యొక్క వైబ్రేషన్స్ మీ తల చుట్టూ ఉన్న ఆరాని సూర్యుడులా ప్రకాశవంతంగా మారుస్తాయి. దీంతో మీ ఆలోచనలు క్లియర్గా ఉంటాయి, నెగిటివిటీ దరిచేరదు. రెండవది మహామృత్యుంజయ మంత్రం. ఇది ఆరోగ్యం, రక్షణ కోసం శివుడిని ప్రార్థించే మంత్రం. ఇది భయాన్ని పోగొడుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఊర్వారు కమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. దీని అర్థం సువాసనలు వెదజల్లే, అందరినీ పోషించే మూడు కన్నుల ఆ శివుడిని మేం పూజిస్తున్నాము. పండిన దోసకాయ తన తొడిమ నుంచి ఎలా ఈజీగా విడిపోతుందో అలాగే మమ్మల్ని మరణ భయం నుంచి, బంధనాల నుంచి విడిపించు. ఈ మంత్రం లోపల ఉన్న భయాలు, యాంగ్జైటీని పోగొడుతుంది. భయం అనేది పెద్ద నెగటివ్ ఎనర్జీ. అది పోతే మీ ఆరా ఆటోమేటిక్గా బలంగా మారుతుంది. మూడవది పంచాక్షరి మంత్రం. ఇది చాలా పవర్ఫుల్ మరియు సింపుల్ మంత్రం. ఓం నమః శివాయ. దీని అర్థం శివుడికి నా నమస్కారం లేదా నా అంతరాత్మలో ఉన్న దైవత్వానికి నమస్కారం. ఈ మంత్రాన్ని ధ్యానంలో భాగంగా జపిస్తే మీ శరీరంలో ఐదు మూలకాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం బ్యాలెన్స్ అవుతాయి. ఇది మీ మొత్తం ఎనర్జీ సిస్టమ్ని స్థిరీకరిస్తుంది. సరే, ఇదంతా బానే ఉంది, కానీ మాకు టైం లేదు, ఫోకస్ కుదరదు, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుంటే సరిపోతుందా అనే మీ డౌట్స్ నాకు తెలుసు. నేటి తరం వాళ్ళకి సింపుల్ టిప్స్. మొదటిగా టైం లిమిట్ పెట్టుకోండి. స్టార్టింగ్లో పది నిమిషాలు చాలు. అలారం పెట్టుకోండి. ప్రతిరోజు ఒకే టైంలో చేయండి. రెండవది, ఒక ప్లేస్ ఫిక్స్ చేయండి. మీ ఇంట్లో ఒక మూలని ఎంచుకోండి. అక్కడ ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. మూడవది, శ్వాసపై ధ్యాస. కళ్ళు మూసుకొని మీ ముక్కు ద్వారా గాలి లోపలికి వెళ్ళడం, బయటికి రావడం గమనించండి. ఆలోచనలు వస్తాయి, వాటిని వదిలేయండి. మళ్ళీ శ్వాసపైకి రండి. నాలుగవది, మంత్రజపం. ఓం అనే శబ్దాన్ని లేదా ఓం నమఃశివాయ అని మనసులో అనుకుంటూ ఉండండి. ఇది మనసును ఈజీగా కంట్రోల్ చేస్తుంది. ఐదవది, గైడెడ్ మెడిటేషన్. యూట్యూబ్లో చాలా గైడెడ్ మెడిటేషన్ తెలుగులో ఉన్నాయి. వాటిని హెడ్ ఫోన్స్తో వింటూ చేయండి, ఈజీగా ఉంటుంది. రోజు పది నిమిషాలు చాలు. ఇరవై ఒక రోజులు కంటిన్యూస్గా చేయండి. ఇరవై రెండవ రోజు మీలోని మార్పు గమనిస్తారు. మెడిటేషన్ అనేది బలహీనత కాదు, అది ఒక బలం. మన ఆయుర్వేదం, మన శాస్త్రాలు చెప్పిన ఈ పద్ధతులు వేల సంవత్సరాలుగా పనిచేస్తున్నాయి. మీ ఆరాను బలపరుచుకోండి. మీ లోపల ఉన్న సత్వగుణాన్ని పెంచుకోండి. అప్పుడు ఈ ప్రపంచంలో ఏ నెగిటివ్ ఎనర్జీ, ఏ దుష్టశక్తి మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీరు ఒక అయస్కాంతంలా పాజిటివ్ విషయాలను, సక్సెస్ను, సంతోషాన్ని ఆకర్షిస్తారు. మీ జీవితానికి మీరే రక్షణ కవచాన్ని నిర్మించుకోవాలి. మెడిటేషన్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. జై హింద్, నమస్తే. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.